Hi friends, welcome to my channel. నేను మీ Sivakrishna Vemula. HIT three సినిమాతో బాక్సాఫీస్ వద్ద వసూలు సునామీ సృష్టిస్తున్న హీరో నాని. అసలు విషయానికి వస్తే natural star Nani, director Sailesh Kolanu కాంబోలో వచ్చిన సినిమానే HIT three the third case. Action crime thriller డ్రామాగా రూపొందిన ఈ సినిమాలో నాని సరసన హీరోయిన్గా SrinidhiShetty నటించారు. కాగా భారీ అంచనాల నడుమున మే ఒకటో తారీఖు ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా విడుదలైంది. విడుదలైన మొదటి రోజు నుంచే హిట్ టాక్ సొంతం చేసుకున్న ఈ సినిమా భారీ వసూలు వైపు దూసుకెళ్తున్నది. మే ఒకటి, రెండు, మూడు, నాలుగు తేదీలు అంటే మొత్తం నాలుగు రోజులు కలిపి వంద కోట్ల కలెక్షన్ ఈ సినిమా సాధించింది. మొదటి రోజు
నలభై మూడు కోట్లు.
రెండో రోజు పంతొమ్మిది కోట్లు సాధించగా నాలుగో రోజుతో కలిపి మొత్తం వంద కోట్ల కలెక్షన్స్ను ఈ సినిమా సాధించింది. ఈ మేరకు మూవీ టీం ఎక్స్ వేదికగా ఓ పోస్టర్ను విడుదల చేశారు. ఆ పోస్టర్లో ఏముందంటే, సర్కార్ సెంచరీ ప్రపంచవ్యాప్తంగా నాలుగు రోజుల్లోనే వంద కోట్ల పైగా గ్రాస్ వసూలు సాధించినట్లు ఆ పోస్టర్లో పేర్కొన్నారు.